మిర్చి బజ్జీ చేసుకోవడానికి శనగపిండి, పచ్చిమిర్చి, ఓమ, కొంచెం ఓమ వేసుకోవాలి. ఇలా కారపొడి వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా మంచిగా కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. బాగా లూజ్ లూజ్ చేసుకోవద్దు, కొంచెం గట్టిగా ఉంటేనే బజ్జీ అనేది మంచిగా
ఇట్లా రావాలి. ఇట్లా
కొంచెం ఉప్పు ఇట్లా రాసుకోవాలి. ఇలా ఈ చీరిన దానిలో కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైంది, నూనె పోసుకుంటున్నాం. నూనె వేడైంది.
హీరో.
ఎప్పుడు బయటికైనా మేము మిర్చి కొనుక్కొని తింటాం. మిర్చి అంటే మస్తు మా పిల్లలకి ఇష్టం, మాకు ఇష్టం. ఎప్పుడైనా మేము ఇంట్లోనే చేసుకుంటాం, కానీ ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు మాత్రం మిర్చి కొనుక్కొని తింటాం బయట. బియ్యం మంచిగా గోల్డెన్ కలర్ వచ్చినాయి. ఇట్లా తీసుకొని ఉల్లిగడ్డ వేసుకొని తింటే వేడి వేడి మిర్చిలు మస్తుంటాయి. మీకు కూడా నచ్చితే మీ ఇంట్లో చేసుకోరు ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టుర్రి.